హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీని చాలా సింపుల్గా ఒక 10-15 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. మనం చేసే బిర్యానీ కరెక్ట్ కొలతలతో చేస్తే రైస్ పొడి పొడిగా, అలాగే చికెన్ దమ్ బిర్యానీ ఎలా ఉంటుందో అదే టేస్ట్తో ఉంటుందండి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి తీసుకున్నాను. 1 కేజీ వరకు చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా లెగ్ పీస్లకి ఘాట్లు పెట్టి తీసుకున్నాను. మనం మసాలా పట్టించేటప్పుడు ముక్కల్లోకి మసాలా పోతుందండి. ఇలా కొంచెం పెద్ద సైజులో చికెన్ ముక్కల్ని తీసుకున్నానండి, మరి చిన్నగా కాకుండా. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కడిగి పెట్టుకున్న చిన్నగా కట్ చేసుకున్న పావు కప్పు వరకు కొత్తిమీరను వేసుకొని, అలాగే పావు కప్పు వరకు కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. దీంట్లోనే వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, 2 to 3 table spoon వరకు నిమ్మరసాన్ని పోసుకోవాలి. పావు కప్పు వరకు పెరుగును వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. వేసిన మసాలాలన్నీ చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టి నాననివ్వాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దాంట్లోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవి వేసుకొని చేసుకోవచ్చండి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని దీంట్లోనే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసిన మసాలాలు పచ్చిమిర్చి వేగే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. కలిపెట్టుకున్న చికెన్ని మొత్తం వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చికెన్ని బాగా వేగనివ్వాలి. చికెన్లో నుండి నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్ళు మొత్తం ఇనికిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చికెన్ని వేయించుకోవాలి. ఇలా చికెన్ ముక్క కలర్ చేంజ్ అయిన తర్వాతనే దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా ఒక లేయర్ లాగా వేసుకోవాలండి.
ఇప్పుడు దీనిపై నుండి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ని అలాగే పుదీనా కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని నేను ఇలా లేయర్ లేయర్ లాగా వేస్తున్నానండి. మీరు డైరెక్ట్గా కూడా మొత్తం రైస్ వేసుకొని పైనుండి పుదీనా కొత్తిమీరని వేసుకోవచ్చు. మళ్ళీ ఒక లేయర్లో నానబెట్టిన రైస్ని వేసుకుంటున్నాను. రైస్ మొత్తం వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు పాలను పోసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం సాల్ట్ని వేసుకుంటున్నాను. మళ్ళీ దీనిపై నుండి ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై నుండి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యిని వేసుకోవడం వల్ల మనకు బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఒక కప్పు వరకు రైస్కి 1.5 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. మళ్ళీ వాటర్ ఎక్కువ అయితే బిర్యానీ మెత్తగా అవుతుందండి. ప్రెషర్ కుక్కర్లో చేసేటప్పుడు వాటర్ని కొంచెం తగ్గించే పోసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కేవడా వాటర్ని పోసుకొని ప్రెషర్ కుక్కర్ పైన మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 విజిల్ వచ్చే వరకు ఉండనిస్తే సరిపోతుందండి. 2 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూత తీయకుండా అలాగే దీన్ని ఒక 15 మినిట్స్ వరకు వదిలేయాలి. అప్పుడే రైస్ పొడి పొడిగా వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ వరకు అలాగే వదిలేసి ఇప్పుడు నేను మూత తీస్తున్నానండి. చూడండి, అచ్చం మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేస్తామో అలాగే వస్తుంది. దీన్ని వేడివేడిగా ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. బిర్యానీ తినాలనిపిస్తుంది కానీ బిర్యానీ చేసే టైం లేనప్పుడు ఇలా ఒకసారి ప్రెషర్ కుక్కర్లో చాలా తక్కువ టైంలోనే ఎంతో టేస్టీగా బిర్యానీ చేసుకోవచ్చండి. ఇలా బిర్యానీ చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.